వెనెజులాను టార్గెట్ చేస్తూ ఇవాళ అమెరికా భారీ వైమానిక దాడులకు దిగడంతో ఒక్కసారిగా ప్రపంచం ఉలిక్కిపడింది. వెనెజులా రాజధాని కారకాస్పై ఇవాళ అమెరికా యుద్ధ విమానాలు గర్జించాయి. అలాగే యుద్ధ నౌకలు చుట్టుముట్టాయి. దీంతో వెనెజులా ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరి అయింది. వెనెజులా రాజధాని కారకాస్లో వరుస పేలుళ్లు జరిగిన కొన్ని గంటల తర్వాత అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దీనిపై స్పందించారు. వెనెజులా అధ్యక్షుడు నికోలస్ మదురోతో పాటు ఆయన భార్య సిలియాను అమెరికా దళాలు బంధించాయని వెల్లడించారు. కారకాస్పై పెద్ద ఎత్తున వైమానిక దాడుల తర్వాత ట్రంప్ ఈ ప్రకటన చేశారు. ట్రంప్ ప్రకటనను వెనెజులా నిర్ధారించలేదు, అలాగని తోసిపుచ్చలేదు. దీంతో నిజమేనన్న ప్రచారం జరుగుతుంది. ఇవాళ ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్లో ఓ పోస్ట్ పెట్టారు. వెనెజులా ఆ దేశ అధ్యక్షుడిపై విజయవంతంగా దాడి నిర్వహించినట్లు తెలిపారు. మదురో అతని భార్య సిలియాను అదుపులోకి తీసుకున్నట్లు ప్రకటించారు. మారియే లాగోలో ఉదయం 11 గంటలకు జరగనున్న మీడియా సమావేశంలో మరిన్ని వివరాలు వెల్లడిస్తామని ప్రకటించారు. మరోవైపు అమెరికా వైమానిక దాడుల తర్వాత వెనెజులా అధ్యక్షుడు నికోలస్ మదురో స్పందించారు. ప్రజల్ని, రాజకీయ నాయకుల్ని రోడ్లపైకి రావాలని పిలుపునిచ్చారు. తమ దేశంలో ఖనిజాలు, చమురు కోసమే అమెరికా ఈ దాడులకు పాల్పడుతుందన్నారు. వీటిని ధీటుగా ఎదుర్కోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే ట్రంప్ ప్రకటన వెలువడింది. దీంతో అనుమానాలు మరింత బలపడ్డాయి.